రైతులకు యూరియా డిఏపి వెంటనే సరఫరా చేయాలి. రైతు సంఘం జిల్లా కార్యదర్శి తెప్పల అజయ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులకు యూరియా డిఏపి వెంటనే సరఫరా చేయాలి అని జీడీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి తెప్పల అజయ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పలాస మండలం మాకన్నపల్లి సచివాలయం వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్ పూర్తి కావస్తున్న మాకన్నపల్లి రైతు సేవా కేంద్రానికి కేటాయించిన ఎరువులు యూరియా డిఏపీలు ఇంతవరకు రానందున సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులను అనేక మార్లు సంప్రదించినా రేపో మాపో ఏర్పాటు చేస్తామని చెప్పడమే తప్ప కార్యరూపం దాల్చనందున మాకనపల్లి రైతు సేవా కేంద్రం పరిధి రైతులు నిరసన ప్రదర్శనకు దిగారు.
మాకనపల్లి రైతు సేవా కేంద్రానికి కేటాయించిన ఎరువులు విడుదల చేయాలి. మాకనపల్లి రైతు సేవా కేంద్రానికి కేటాయించిన ఎరువులు విడుదల వెంటనే చేయాలి. వెంటనే మాకనపల్లి రైతు సేవా కేంద్రానికి కేటాయించిన ఎరువులు విడుదల చేయాలి. వెంటనే రైతు సేవా కేంద్రం మాకనపల్లికి కేటాయించిన ఎరువులు విడుదల చేయాలి. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. మిత్రులారా, ఈ ఖరీఫ్ సీజను ముగించి ముగింపుకొచ్చింది కానీ ముగింపుకు వచ్చేస్తున్నా కానీ ఇంతవరకు మన రైతు సేవా కేంద్రం మాకన్నపల్లి కేటాయించిన ఎరువులు రాకపోవడం వలన రైతాంగం మన వ్యవసాయం చేయడానికి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఇదే విషయం పైన మనం స్థానిక అగ్రికల్చర్ అధికారుల వారికి, అదేవిధంగా అగ్రికల్చర్ ఏడిఏ గారికి మరి అనేక మార్లు వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. ఇదిగో రెండు రోజుల్లోన లేదా మూడు రోజుల్లోన మీకు ఎరువులు తీసుకొస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఆ దిశగా కార్యాచరణ చేపట్టలేదు. సుమారు నెల రోజులు వస్తున్న కార్యాచరణ అనేది చేపట్టలేదు. మరి అదే విధంగా బయట మార్కెట్లో బ్లాక్ లో అదనపు ధరకి రైతులు ఎరువులు కొనుక్కోవాల్సిన దుర్గతి ఇవాళ వచ్చింది. మరి అందుకోసం ఇవాళ మనము మన గ్రామ సచివాలయం ద్వారాగా మొట్టమొదటి కార్యక్రమంగా ఇవాళ మన ఆ వ్యవసాయ అధికారులకి, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారికి మన సచివాలయం ద్వారాగా తెలియజేసుకోవడానికి నిర్ణయించుకున్నాం. మరి నెక్స్ట్ ఈ రెండు రోజుల్లో ఎరువులు మాకనపల్లి సచివాలయం రానట్లయితే అవసరమైతే మాకనపల్లి సచివాలయానికి తాళం వేస్తామని కూడా మేము రైతుల తరపున తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, విడుదల చేయాలి మాకనపల్లి సచివాలయానికి ఎరువులు.